అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనము మన జీవితంలో ఉన్న వాటిని ఒకసారి డీప్గా చూద్దామండి. మన చుట్టూ ఉన్న పరిసరాలు, మనుషులను కూడా ఒకసారి చూద్దాము. ఒక అనాథకి తల్లిదండ్రుల విలువ, కుటుంబం విలువ ఇవి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒక తల్లి లేని మనిషికి నన్ను ప్రేమించే నా తల్లి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఒక తండ్రి లేని కుటుంబానికి పెద్ద దిక్కు బాధ్యత తీసుకున్న మనిషి పెద్ద దిక్కు ఉంటే బాగుండు అనిపిస్తుంది. పిల్లలు లేని వారికి నాకు పిల్లలుంటే బాగుండు అనిపిస్తుంది. పిల్లలు ఉండి ఏదో కారణం వల్ల కోల్పోయిన వారికి నాకు మళ్ళీ సంతానం కలిగితే బాగుండు అనిపిస్తుంది. చాలామందికి ఈ రోజుల్లో ఉన్న సమస్య ఏంటో తెలుసా? నిద్ర. పడుకుంటే నిద్ర పడతలేదు. మధ్యలో ఒక్కసారి మెలకు వస్తే మళ్ళీ నిద్ర పట్టట్లేదు. చాలా మంచి నిద్ర పట్టటం అంటే ఒక ఏడెనిమిది గంటలు కంటిన్యూస్గా పడుకోవటం అనేటిది కూడా మనకి ఈ రోజుల్లో లేదు. ఎందుకంటే మనం రోజు మొత్తం అంతా ఏసీ రూమ్లలో ఉండి, ఆఫీసులలో ఉండి, ఎక్కితే కారు, దిగితే కారు, అట్లాంటి జీవితం గడుపుతున్నాం కదా. కాబట్టి మనకి సహజంగా నిద్ర ఎట్లా వస్తుంది? శరీరం అలసిపోతే రోజంతా పని చేసుకుంటే వస్తుంది. మనకు అలాంటి జీవన విధానం లేదు కదా. లగ్జరీ కావాలి కదా మనకి. కాబట్టి మనం ఆ లగ్జరీలో మనకున్న అస్తిత్వం అనేది మెల్లమెల్లగా కోల్పోతున్నాం మనం. నిద్ర ఒక్కటే కాదు, ఆరోగ్యం. నిద్రతో పాటే ఆరోగ్యం కూడా అనుకోండి. చాలామంది ఉన్నారండి, నేను చాలామందిని చూసిన, మా తాతలు ముత్తాతలు, మా అమ్మ నాన్న, మా మా చుట్టాలలో చాలామందిని చనిపోయేంత వరకు మందులు కూడా వాడలేదండి వాళ్ళ జీవితంలో. చనిపోయేంత వరకు వాళ్ళు ఒకరు వారికి సేవ చేయాల్సిన అవసరం కూడా రాలేదు. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకున్నారు. ఎనభై ఏళ్ళైనా డెబ్బై ఐదు ఏళ్ళైనా కూడా అంత ఆరోగ్యకరం ఆరోగ్యకరమైన జీవితాన్ని వాళ్ళు గడిపారు. ఒక్క మందు వాడకుండా, ఒక్క రోగం అనేది వాళ్ళ జీవితం మొత్తం రాకుండా. ఇప్పుడు ఆరోగ్యము బంధాలు మాత్రమే కాదు, మనకి కొద్దిగా ఆస్తి ఉందనుకోండి, ఒక ఎకరం భూమి, రెండు ఎకరాలు భూమి, లేదా ఒక గుంట ప్లేస్, దాన్ని చాలా వాల్యుబుల్గా చూసుకునేటోళ్ళు. కానీ మనం ఏం చేస్తున్నాం తెలుసా ఇప్పుడు ఈ జనరేషన్లో? అంటే అందరూ చేస్తున్నారో లేదో వాళ్ళు ఆలోచించుకోవాలి. సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. Second thing, ఈ మనకి మొబైల్, ల్యాప్టాప్, ఐప్యాడ్లు ఇవన్నిటి మీద చాలా ఇంపార్టెన్స్, ఇష్టం అవి వచ్చేసినాయి అన్నమాట. ఏం ఫోటోలు దిద్దామా, ఏం ఏం కొత్త కొత్త డ్రెస్సులు కొత్త కొత్త వేసుకొని అప్లోడ్ చేసుకుందామా, వంద సార్లు చూసుకుందామా, కామెంట్లు పెట్టుకుందామా, కామెంట్లు చదువుకుందామా, వీటి మీద ఉన్న శ్రద్ధ ఈ రోజులలో సోషల్ మీడియా వాటిలలో టైం స్పెండ్ చేసుకునే అంత శ్రద్ధ మీకు జీవితంలో ఎవరుంటే వాళ్ళు, ఏదుంటే అది దాని మీద పెట్టుకోండి. ఇంట్లో అనారోగ్యంతో ఉన్నోళ్ళు ఎవరో పరిస్థితి ఉంటారండి, వాళ్ళ గురించి పట్టించుకోరండి. ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు రోజంతా, ఎవరితోనో చాటింగ్ చేసుకుంటూ కూర్చుంటారండి, సోషల్ మీడియా యాప్లలో జీవించేస్తుంటారండి. అసలు ఎవరి గురించి పట్టింపు లేదు మనకి. మనకి ఉన్నది ఏది విలువగా తెలియట్లేదు. ఒక్కసారి కోల్పోయిన వాడికి మాత్రమే చాలా విలువగా తెలుస్తుందండి. కోల్పోయిన తర్వాతకి విలువ తెలుసుకుంటున్నాం మనము. మనది ఇది అసలు ఏం చదువు అండి మనం చదువుకుంది చదువు? మళ్ళా అసలు ఇలాంటి చదువులు మన తాతయ్య కాలంలో లేవండి. బీటెక్లు, ఎంఎస్లు, ఎంబీఏలు, పిహెచ్డీలు, చాలా పెద్ద పెద్ద చదువులండి, డాక్టరేట్లు, ఇట్లా చాలా పెద్ద పెద్ద డిగ్రీలు పట్టుకుంటున్నాం. కానీ ఏమో మరి చిన్న చిన్న విషయాలు కూడా మనం తెలుసుకోలేకపోతున్నాము. మరి ఇదేం చదువో, మరి అది అసలు ఏ విధమైన విలువనో జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిదో అది నాకు అర్థం కావడం లేదండి. ఉన్న వాటిని మాత్రం పట్టించుకోవట్లేము. ఎప్పుడు ఏం ఆలోచిస్తున్నామంటే ఇది కావాలి, దాని వెనక పరిగెడదాము, ఎక్కువ సంపాదించాలి, దాని వెనక పరిగెడదాము. కొత్త కొత్తవి చూడగానే మనసు లాగేస్తుంటుందండి అసలు. విలువైన వస్తువులు, విలువైన కార్లు, విలువైన బట్టలు, నగలు, వీటిని అన్నిటినీ చూసుకొని మనం ఏం చేస్తున్నామంటే ఉన్నదాని విలువ అనేటిది ఉన్నది విలువగా మనకి కనిపించట్లేదు, కనిపించడం లేదు. ఆ విలువ కనిపించకపోవటం వల్ల ఏమైపోతుందంటే మనకి అది మనం కోల్పోయేంత వరకు మనకి దాని విలువ తెలీదు. అవి మనం కోల్పోయిన తర్వాతకి మనకి విలువ తెలిసినా ప్రయోజనం లేదు. విలువగా తెలుసుకొని జాగ్రత్తగా జీవితంలో నడుచుకోండి.